ఇంతకుముందు పార్సల్స్ అంటే కొరియర్ వచ్చేటి, కొరియర్ బాయ్స్ ఏమైనా తీసుకొచ్చి ఉంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇవే ఉంటుండే. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర అవిటికన్నా అమెజాన్, ఫ్లిప్కార్ట్ పార్సల్స్ కన్నా మీషో పార్సల్స్ ఎక్కువ ఉన్నాయని వాళ్ళు అంటున్నారనమాట. అంటే అంత డిమాండ్ పెరిగిపోయిందనమాట మీషోకి. అంటే అంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి అన్ని అంతమంది ఆర్డర్ చేసుకుంటున్నారనమాట. అయితే మేము కూడా చూద్దామని చెప్పేసి ఒక ఐదు టాప్స్ అయితే బుక్ చేసినాము. మా ఇంటి పక్క అమ్మాయికి, అంటే వాళ్ళ ఫోన్లో యాప్ లేదని చెప్పేసి నా ఫోన్తోనైతే చేసిందనమాట. అయితే చూసారా, ఐదు టాప్స్ కూడా మస్తు అంటే మస్తు మంచిగా ఉన్నాయి. ఒక మూడు కాటన్ వచ్చినాయి, మంచి ప్యూర్ కాటన్. ఒక రెండు అయితే కొంచెం సిల్క్ మిక్స్ ఉన్నాయి అనమాట. ఇంకా పర్లేదు ఉంచేసుకుంటానని చెప్పింది. ఎందుకంటే ఆ మూడింటి కోసం ఈ రెండు వదులుకోలేదు, రెండింటి కోసం మూడు వదులుకోలేదు అనమాట. పంపిస్తే మొత్తం రిటర్న్ పంపించేయాలి, లేకపోతే ఇంకా మొత్తం ఉంచేసుకోవాలి. ఇంకా అందుకని చెప్పేసి ఉంచేసినాం అనమాట. అయినా అంత వరస్ట్గా ఏం లేవండి, చాలా బాగున్నాయి. సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ టాప్స్, సిక్స్ ఫిఫ్టీకి ఫైవ్ టాప్స్ అట్లా వచ్చినాయి అనమాట. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో, మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి అని చెప్పేసి అనుకుంటున్నా. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదా అని చెప్పేసి వీళ్ళ చెల్లెలకి కూడా ఇంకొక డ్రెస్ అయితే ఆర్డర్ చేసినాం అనమాట. అది కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంకొక డ్రెస్ కూడా ఆర్డర్ చేసినాం, అది కొంచెం చిన్న సైజు, ఇది ఎక్సెల్ సైజ్ అనమాట. అదైతే ఎం సైజు, అది కూడా చాలా అంటే చాలా బాగుంది. షర్ట్ ప్యాంట్ ఒక వెస్టర్న్ వెస్టర్న్ మోడల్లో తీసుకుందనమాట. అది పొట్టిది, దానికి వెస్టర్న్లే బాగా సూట్ అవుతాయి అని చెప్పేసి అదే ఆర్డర్ పెట్టినాము. ప్యాంట్ ఏమో మంచి రయాన్ సిల్క్ లాగా ఉందన్నమాట, మస్తు మంచిగా ఉంది. ఇంకా షర్ట్ కూడా సిల్క్ మిక్స్ పెయింట్ వచ్చింది, అది కూడా మీకు మస్తు నచ్చుతుందని అనుకుంటున్నా. అయితే మీషోలో ఎప్పుడైనా సరే మనం ఎవరన్నా కోడ్ పంపిస్తే ఆ కోడ్ ప్రెస్ చేస్తే కనుక ఒకటి ప్రెస్ చేస్తే ఒకటి వస్తుందంట. అందుకని చెప్పేసి మనమే మెల్లిగా కూర్చొని చూసుకొని ఆర్డర్ అయితే చేసుకోవాలి. నేను కూడా మీకు కోడ్ పెడదామని అనుకున్నా, ఒక కోడ్ అయితే మిస్ అయింది. ఒక కోడ్ పిన్ చేద్దామన్నా అలాగే అన్నారు కదా ఇంతకుముందు మన సిస్టర్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ అన్నారనమాట, ఆ కోడ్ ఓపెన్ అవ్వట్లేదు, మేము మీరు పంపించిన కోడ్ వేరేది వస్తుంది అని అని చెప్పేసి అనమాట. అందుకే నేను కోడ్ అయితే పిన్ చేయట్లేదు. చూసారా ఎంత నీట్గా ఉందో, కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్ చెప్పడానికి ఎలా అంటే పాతకాల వాళ్ళ జాజు అంటారు కదా, జాజు వాడతారు కదా, ఆ జాజు కలర్ అయితే ఉందన్నమాట. ప్యాంటు నీట్గానే వచ్చింది. షర్ట్ కూడా పెయింట్ పెయింటింగ్తో వచ్చిందనమాట. మస్తు నచ్చింది మాకు. మీకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నా. చూసారు కదా ఎంత నీట్గా వస్తున్నాయని అస్సలు అనుకోలేదు. ఇవన్నీ చూసిన తర్వాత నేను కూడా బ్లౌజులు ఆర్డర్ పెట్టాను, అవి కూడా వచ్చాక చూపిస్తాను మీకు ఎలా ఉన్నాయో, మంచిగా ఉన్నాయా లేవా అనేది. ప్లీజ్ ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది.